హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. అదేవిధంగా ఈరోజు మనం అయితే నల్లపాడు సంతకి అయితే రావడం జరిగింది. ఇక్కడ నల్లపాడు సంతలో ఈ బక్రీద్కి సంబంధించి అయితే పెద్ద పెద్ద గొర్రెబిడ్డలు అయితే రావడం జరిగింది. వర్షం కారణంగా కొంతవరకు అయితే తగ్గినాయి గొర్రెబిడ్డలు రావడం అనేది. బట్ వచ్చిన వాటిల్లో మంచిగా ఉన్నటువంటి గొర్రెబిడ్డలను అయితే వీడియో తీయడం జరిగింది. వాటి యొక్క వివరాలు అనేది ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది.
అండి అందరికీ ఈరోజైతే రాత్రి వర్షానికి ఫుల్గా ఇక్కడంతా కూడా చాలా ఇదైపోయింది. కానీ ఈ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అందరూ కూడా నల్లపాడు సంతకైతే రావడం జరిగింది. ఆ ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూ ఇవి వచ్చేసి జత నలభై ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. అన్ని కూడా చాలా మంచి గొర్రెబడేళ్ళు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు కనిపించేటటువంటి ఈ గొర్రెపడేళ్ళు అయితే మనకి జత వచ్చేసి యాభై మూడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ గొర్రెపొట్టేళ్ళు వచ్చేసి వీటి యొక్క వయసు అనేది సంవత్సరంన్నర వరకు ఉంటుందని చెప్తున్నారు. వీటి ధర అయితే జత ముప్పై వేల రూపాయలుగా చెప్పారు.
చెప్తున్నారు.
ఒక్కొక్క గొర్రెపొట్టేలు వచ్చేసి పద్నాలుగు కేజీల వరకు బరువు అనేది పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రెపొట్టేళ్ళు వచ్చేసి వీటి యొక్క వయసు రెండు సంవత్సరాల పైనే ఉంటుంది ఉంటుందని చెప్పేసి చెప్పారు. ఒకటి ఇరవై కేజీల పైన బరువు అనేది పడుద్ది. ఈ రెండింటిని కలిపి బ్రదరు నలభై వేల రూపాయలకు కొన్నట్లుగా చెప్పారు. ఆ ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రెపొట్టేళ్ళు వచ్చేసి మనకి వీటి యొక్క వయసు రెండున్నర సంవత్సరాల పైనే ఉంటుంది.
ఓకే,
ఒక్కొక్కటి ఇరవై ఐదు కేజీల పైన బరువు అనేది పడుతుంది.
ఇరవై ఐదు వేలు ఒక్కటి.
ఈ రెండింటిని కలిపి బ్రదరు యాభై నాలుగు వేలకు కొన్నట్లుగా చెప్పారు. చాలా మంచిగా ఉన్నాయి గొర్రెపొట్టేళ్ళు అయితే. వర్షం కారణంగా కొంచెం తక్కువ గొర్రెపొట్టేళ్ళు అయితే రావడం జరిగింది. ఆ నార్మల్ గా ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ గొర్రెపొట్టేళ్ళు అయితే వచ్చి ఉండేవి. చాలా హెల్దీగా ఉన్నటువంటి గొర్రెపొట్టేళ్ళు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రెపొట్టేళ్ళు వచ్చేసి బక్రీద్ స్పెషల్ మనకి నల్లపాడు సంతకైతే వచ్చినాయి. ఇప్పుడు బ్రదర్ చేతిలో ఉన్నటువంటి ఈ గొర్రెపొట్టేళ్ళని అయితే బ్రదర్ ముప్పై ఎనిమిది వేలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్న ఇది వచ్చేసి ముప్పై వేలుగా చెప్పారు. అదే విధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరో గొర్రెపొట్టేలు కూడా దీన్ని కూడా ముప్పై వేలుగా చెప్పారు.
ఒకవేళ ఇవి మూడు కలిపి తీసుకున్నట్లయితే బ్రదరు ఎనభై ఆరు వేలకి అయితే ఇస్తానని చెప్పేసి అన్నారు. అన్ని కూడా రెండు సంవత్సరాల పైన, రెండున్నర సంవత్సరాల వరకు వీటి వయసు అనేది ఉంటుంది. చాలా హెల్దీగా ఉన్నటువంటి గొర్రెపొట్టేళ్ళు ఇవి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రెపొట్టేళ్ళు కూడా అమ్మకానికి అయితే తీసుకొని వచ్చి ఉన్నారు. దీని వయసు కూడా రెండు సంవత్సరాల పైనే ఉంటుంది. ఇరవై కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర అనేది బ్రదరు ఇరవై ఎనిమిది వేలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రెపొట్టేలు కూడా రెండున్నర సంవత్సరాల పైన వయసు అనేది ఉంటుంది. చాలా బలంగా ఉన్నటువంటి గొర్రెపొట్టేలు ఇది. దీని యొక్క బరువు అనేది నూట పది కేజీల వరకు లైవ్ వెయిట్ ఉంటది అని చెప్పేసి చెప్తున్నారు. దీని ధర అనేది మనకి ఎనభై వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రె పొట్టేలు కూడా మన సంతకైతే వచ్చినాయి అమ్మకానికే. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై కేజీల లోపు ఉంటుంది. ఏదైతే ఇరవై కేజీల పైనే ఉంటుంది. దీని ధర అనేది ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. దీని ఒక ధర అనేది ఇరవై రెండు వేలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రె పొట్టేళ్ళు అయితేనేమో మనకి జత ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. చాలా హెల్దీగా ఉన్నటువంటి గొర్రె పొట్టేళ్ళు. మన బక్రీద్ కోసం అయితే ఇక్కడికి వచ్చి కొనుక్కోవటం అయితే బాగుంటుంది. ఇక్కడ ధరలు అయితే అన్ని కూడా బాగున్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రె పొట్టేళ్ళు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. వీటి వయసు అనేది ఎనిమిది నెలల వరకు ఉంటుందని చెప్పేసి అన్నారు. వీటి బరువు అనేది పదిహేను కేజీల వరకు ఉంటుంది. వీటి ధర వచ్చేసి బ్రదరు ఇరవై మూడున్నర వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రె పొట్టేలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. వీటి వయసు అనేది పది నెలల వరకు ఉంటుంది. ఇవి కూడా వీటి బరువు కూడా పద్నాలుగు నుంచి పదిహేను కేజీల వరకు ఉంటుందని చెప్పేసి అంటున్నారు బరువు. వీటి ధర ఒక్కొక్కటి పద్నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రె పొట్టేళ్ళు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. వీటి వయసు ఏడు నుంచి ఎనిమిది నెలల వరకు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. పది నుంచి పన్నెండు కేజీల వరకు బరువు పడిద్ది అని చెప్పేసి చెప్తున్నారు. వీటి ధర వచ్చేసి జత ఇరవై ఒక్క వెయ్యిగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రె పొట్టేల పిల్లలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. వీటి వయసు ఆరు నుంచి ఏడు నెలల వరకు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒక్కొక్కటి పది కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. వీటి ధర అనేది ఇరవై వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ గొర్రె పొట్టేల పిల్లలు వచ్చేసి వీటి వయసు అనేది ఆరు నెలల వరకు ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇవి ఒక్కొక్కటి ఎనిమిది కేజీల నుంచి పన్నెండు కేజీల వరకు బరువు ఉన్నటువంటి గొర్రె పిల్లలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. వీటి ధర అనేది జత పంతొమ్మిది వేల రూపాయలుగా చెప్పారు.